Hi everyone, welcome back to Bezawada Bhama vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే lip balm vlog, lip crush vlog అండి. సో తమ్నైల్లో చూసుంటారు, చాలా కలర్ఫుల్ కలర్ఫుల్ క్యాండీస్ లాగా చాలా బాగున్నాయి కదా. సో అలాంటి లిప్ బామ్స్ చాలా న్యాచురల్ ఫ్లేవర్స్తో, చాలా మంచి క్యాండీస్ ఫ్లేవర్స్తో మన ముందుకైతే లేటెస్ట్గా మార్కెట్లోకి అయితే వచ్చేసాయి. సో అవి మీకు కూడా అయితే చూపిద్దామని చెప్పి ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వింటర్ సీజన్ అండ్ రైనీ సీజన్లో కూడా మన లిప్స్ అయితే క్రష్ అయిపోతూ ఉంటాయి, బ్రేక్ అయిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి మనమైతే లిప్ బామ్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. సో నేను కూడా అలాగే లిప్ బామ్స్ ఎక్కువ యూజ్ చేస్తాను. అండ్ చాలా రకాలైతే use different different lip balms అయితే యూజ్ చేస్తూనే ఉంటాను. సో ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి వచ్చిన లిప్ బామ్స్ ఏంటో మీకు కూడా అయితే చూపిద్దామని చెప్పి ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ ఫస్ట్ ఇదిగోండి ఇక్కడ లిప్ బామ్స్ అయితే చూడండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి అండ్ కామెంట్ కూడా షేర్ చేయండి. సో ఇప్పుడైతే నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ క్రష్ లిప్ బామ్స్ మీకు అయితే చూపిస్తాను, ఒక నిమిషం. ఇది లిప్ క్రష్ లిప్ బామ్స్ అండి. So lip crush lip balms అంటారు వీటిని. ఇది ఏంటంటే మ్యాక్రోన్ లిప్ బామ్స్. మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను ఒక్కొక్కటి. ఇదిగోండి ఎంత బాగుంటాయో. మనకి చిన్న Macroni biscuits ఉంటాయి చూసారా, అలాగైతే ఉంటాయి. ఇదిగోండి బిస్కెట్ టైప్లోనే ఉంటుంది సేమ్ యాజ్ it is. Okay, ఇదైతే లెమన్ అండి, లెమన్ ఫ్లేవర్ వస్తుందన్నమాట ఈ లిప్ బాము. సో ఇదిగోండి ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. This is lemon flavour. మీకు వీటి కాస్ట్ కూడా నేను తర్వాత చెప్తాను లాస్ట్లో. సో చిన్న వీడియోనే లేండి, కొంచెం ఫాస్ట్గానే ముగిచ్చేద్దాం. సో ఇదిగోండి ఫస్ట్ ఇది ఒకటి lemon flavour lip crush. And మీకు ఇంకోటి చూపిస్తాను, చాలా చాలా బాగుంటుంది ఇది, నాకు కూడా బాగా ఇష్టం అనమాట. నెక్స్ట్ వచ్చేది ఇదిగోండి పింక్ కలర్ది. సో ఇది స్ట్రాబెర్రీ. అండ్ ఓపెన్ అయితే చేస్తున్నాను.
సరే ఇదిగోండి గాయస్, ఎంత బాగున్నాయి అస్సలు. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, అసలు మిస్ చేయొద్దు. కనీసం ఒకటి రెండు కలర్స్ అయినా తీసుకోండి, చాలా చాలా బాగున్నాయి. అంటే ఫ్లేవర్స్ చూసి తీసుకోండి, మీకు ఏ ఫ్లేవర్ నచ్చిద్దో ఆ ఫ్లేవర్ని బట్టి మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. అందులోకి వెళ్ళి మీకు లింక్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదేంటంటే స్పెషల్గా నైకాలోనే ఉంటుంది, ఎక్స్క్లూజివ్. సో ఇదిగోండి, ఇది కూడా సేమ్ అలాగే బిస్కెట్ టైప్లో అలా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మనకి ఇటు ఒక బిస్కెట్ అటు ఒక బిస్కెట్ పెట్టి మధ్యలో క్రీమ్ అయితే ఉంటుంది కదా, అలా ఉంటుంది. సో ఇదిగోండి, ఇదైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్. చాలా చాలా బాగున్నాయండి అసలు. లిప్స్కి రాసుకుంటే తినేయాలనిపిస్తుంది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
తినేయాలనిపిస్తుంది అట్లా ఉన్నాయన్నమాట, అంత బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చి గ్రీన్ యాపిల్, గ్రీన్ యాపిల్ అయితే చూస్తున్నాం మనం. నెక్స్ట్ అంటే ఫస్ట్ బాక్స్లో ఎందుకు ఉంచానంటే మీకు అలా వస్తాయి ప్యాకింగ్ అని చెప్పి చూపిటాకి అలా ఉంచాను. ప్యాకింగ్లో ఏంటంటే మీరు అన్నీ చూసుకోవచ్చు, ఇలాగా పేరు, కాస్ట్, ప్రైస్తో సహా ఇలా బ్యాక్ సైడ్ ఇలా అన్నీ ఉంటాయి. సో మీరైతే ఇలా చెక్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చి గ్రీన్ యాపిల్ ఫ్లేవర్. అసలు ఎక్సలెంట్ కదా, ఇన్ని ఫ్లేవర్స్తో అసలు లిప్ బామ్స్ అనేది నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇవి ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు మనం, మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా, ఎవ్రీ టైం డేలో ఎవ్రీ టైం రాసుకోవచ్చు, అంత యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయి. సో ఇదిగోండి, చాలా బాగున్నాయి. ఇదొకటి గ్రీన్ యాపిల్. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ మింట్, మింట్ ఫ్లేవర్ అనమాట ఇది. సో ఇదిగోండి చూడండి, మింట్ ఫ్లేవర్. అసలు కలర్స్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అంత బాగున్నాయి. బిస్కెట్స్ లాగా తినేయాలనిపిస్తుంది,
నీ అబ్బా, ఎప్పుడు తిండి గొడవే.
కానీ బిస్కెట్స్ అయితే కాదు, లిప్ బామ్స్. ఇది కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తా. ఇదిగోండి, ఇదైతే ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా కలర్స్ అయితే. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ అయితే బ్లూబెర్రీ అండి, my favourite అనమాట. సో నాకు బ్లూబెర్రీ అంటే చాలా చాలా ఇష్టం. బయటకు వెళ్ళినా మిల్క్ షేక్స్ అయినా అవన్నీ కూడా నేను ఎక్కువ బ్లూబెర్రీనే ఆర్డర్ చేస్తాను. సో ఇదిగోండి బ్లూబెర్రీ ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది కలర్. అసలు ఇది చేసినందుకు చెప్పుకోవాలి, ఇంత మోడల్గా ఇంత యూనిక్గా. ఇదిగోండి కలర్ అయితే ఇలా ఉంటుంది.
Next finally last chocolate flavour. అందరికీ కూడా ఇష్టమే కదా ఇది. సో నాకే కాదు అందరికీ కూడా ఇష్టమే చాక్లెట్ ఫ్లేవర్ అంటే. సో కంపల్సరీ తినేయాల్సిందే, అది మాత్రం ఫైనల్.
ఆరు నెలల నుంచి తిండి లేని వాళ్ళలాగా, పుట్టిన తర్వాత అరటిపండు మొహం చూడని వాళ్ళలాగా తిండేంట్రా?
ఇదిగోండి ఇదిగోండి చాక్లెట్ ఫ్లేవర్. సో ఇది జున్ను చూస్తే మాత్రం డెఫినెట్గా తినేస్తాడు, ఎందుకంటే చాక్లెట్ క్యా చాక్లెట్ మ్యాక్ బిస్కెట్ అనుకోని. సో అంత బాగుంటుంది. ఇది కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇదిగోండి గాయస్, బాగుంది కదా. సో ఇవన్నీ ఇలా తీ ఇలా అప్లై చేసుకొని ఇదిగోండి ఇలా జస్ట్ ఇలా ఇలా రాసుకోవటమే. ఆహా, చాక్లెట్ స్మెల్ కూడా చాక్లెట్ స్మెల్ వస్తుంది, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయండి. మ్యాక్రోన్, అందుకే దీని పేరు మ్యాక్రోన్ లిప్ బామ్ అని పెట్టారు. ఇవి ఇలా ఉన్నాయి కాబట్టి, వీటి షేపు వీటి డిజైన్ ఇలా ఉంది కాబట్టి సో వీటికి మ్యాక్రోన్ లిప్స్ లిప్ బామ్ అని పేరు పెట్టారు. ఓకే, మీరైతే ఒకసారి అన్నీ చూసేయండి అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇలా మొత్తం సిక్స్ సిక్స్ పీసెస్ అయితే నేను తీసుకున్నాను. సిక్స్ అయితే తీసుకున్నాను నేను మొత్తము. ఆల్రెడీ సెట్ ఇది మొత్తం వచ్చి అన్ని ఆల్ ఫ్లేవర్స్ వచ్చి సెవెన్ సెవెన్ పీసెస్ అయితే సెవెన్ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. సో నేను సిక్స్ ఎందుకు తీసుకున్నానంటే ఆ ఒక ఫ్లేవర్ నాకు సోల్డ్ అవుట్ వచ్చింది. సో అందుకే కుదరలేదు అప్పుడు బుకింగ్ ఆర్డర్ పెట్టినప్పుడు. సో నాకు ఈ సిక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్పి సిక్స్ బుక్ చేసేసుకున్నాను. అన్నీ కూడా ఇవన్నీ కూడా నైకాలోనే బుక్ చేశాను మొత్తము. ఏంటి ఇన్ని బుక్ చేసుకుందాం అనుకుంటున్నారా? సో నాకైతే బాగా నచ్చినాయి, అందుకే నేను అన్నీ బుక్ చేస్తాను. సో నాకైతే చాలా బాగా నచ్చినాయి. వీటి ప్రైస్ కూడా మీకు చెప్తానండి ఒకసారి. వీటి ప్రైస్ వచ్చేసి మనకి టూ నైంటీ నైన్ అలా ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే హాట్ పింక్ సేల్ నడుస్తుంది నైకాలో. So up to fifty percent వరకు అయితే మనకి ఆఫర్ ఉంది. సో నేను కూడా ఆ ఆఫర్ని చూసే ఇప్పుడు బుక్ చేసుకున్నాను. సో మీరు కూడా ఆ ఆ ఆఫర్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీరు కూడా అందులోకి వెళ్ళి అయితే చెక్ చేసుకొని లింక్ నేనైతే లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. మీరు కూడా అయితే ఆ లింక్ దగ్గరికి వెళ్ళి క్లిక్ చేసి మీరు కూడా అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఇలా అన్నీ అని చేసుకోవసరం లేదు. సిక్స్ బుక్ చేశాను కదా అని చెప్పి మీరు కూడా సిక్స్ ఏం బుక్ చేసుకోవసరం లేదు. సో ఓన్లీ సింగిల్గా కూడా అయితే బుక్ చేసుకోవచ్చు, ఓన్లీ వన్ పీసే తీసుకోవచ్చు. నేను చెప్పే కాస్ట్ కూడా వచ్చి మీకు ఓన్లీ వన్ పీస్ కాస్ట్ అండి, two ninety two ninety nine అలా ఉంటుంది, అంటే త్రీ హండ్రెడ్ దాకా ఉంటుంది. బట్ ఎందుకంటే ఇంత కాస్ట్, న్యాచురల్ ఫ్రూట్స్ అయితే తయారు చేస్తారండి. సో చాలా మనం తిన్న లిప్ బామ్స్ కదా, రాసుకున్నాక మనకి లోపలికి వెళ్ళిపోయినా కూడా ఫుడ్ తిన్నా కూడా ఏమీ కాదు. అందుకే హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకుండా వాళ్ళు న్యాచురల్గా అయితే తయారు చేశారు కాబట్టి చాలా బాగుంటాయి. అంటే లిప్స్ కూడా హెల్తీగా ఉంటాయి. అందుకని చెప్పి ఇవి కొంచెం అందుకే కాస్ట్ ఉంటాయి. బట్ ఏంటంటే టూ నైంటీది కూడా వన్ నైంటీకి అలా వస్తుంది. అందుకని చెప్పి నేనైతే ఆఫర్లో వచ్చినాయని చెప్పి అన్నీ బుక్ చేసేసుకున్నాను. సో మీరు కూడా అయితే ట్రై చేయండి. మీరు కూడా అయితే ఒకవేళ తీసుకుంటే కనుక మీ ఎక్స్పీరియన్స్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంక ఈ వీడియోని అయితే ఇంతటితో కంప్లీట్ చేసేస్తున్నాను. Please subscribe my channel and మీ కామెంట్స్ని మీ సజెషన్ అయితే నాకు షేర్ చేయండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe my channel. Bye.